హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి డిసెంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. ఇవాళ సోమవారం అండి. బయట నుంచి యాభై వేల బస్తాలు వచ్చినాయి. దాంట్లో ముప్పై వేల పైనే ఉంటాయండి కొత్తవి. బాగానే వచ్చినాయి కొత్తవి. దేశవాళికి బాగా కనబడ్డాయండి. కర్నూలు ఎంత హడావుడి లేకపోయినా దేశవాళి బాగా కనబడ్డాయి. మార్కెట్ ఏందనేది చెబుతానండి. రిక్వెస్ట్ చివరి దాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ గురించి మాట్లాడుకుంటే చూడండి, తాళగాయలు లాంటివి వదిలేయండి. ఎరుపులో తాళగాయలు లాంటివి ఉన్నాయి, అవి తక్కువ, అవి పన్నెండు వేలు పదమూడు వేలు పడుతున్నాయి. ఎరుపులు ఏదైనా కానీ పదిహేను వేలు పైనేనండి. లైట్ తెల్లపర తగులుతాయి, సైజు ఉంటాయి, చల్లదనాలు ఉంటాయి. పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, పదహారు వేలే పడుతున్నాయి. ఆరుదలు ఉంటే మాత్రం బెస్ట్ పదిహేడు వేలు, డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు అండి. ఎక్కువ శాతం మార్కెట్ ఇదే జరిగిందండి. కానీ ఎవరికైనా సుపీరియర్ కావాలి, ఒక పది బస్తాలు కావాలని, ఒక పదిహేను బస్తాలు కావాలని ఎవరన్నా తిరిగితే మాత్రం పద్దెనిమిది వేలు వేసారండి హై క్వాలిటీలో. ఏది కొట్టుకు ఒక పదో పది పదకొండు బస్తాలు, పన్నెండు బస్తాలు, పదిహేను బస్తాలు, ఐదు బస్తాలు అలాగే వేసారు కొట్టుకి సుపీరియర్ క్వాలిటీలు పద్దెనిమిది వేలు అనేది. కానీ పదహారు వేలు నుంచి పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేడు వేలు ఎక్కువ. సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు రెగ్యులర్గా జరిగిందండి. వన్ జీరో ఎయిట్ వన్ విషయానికి వస్తే లైట్ కలర్ సుపీరియర్ క్వాలిటీ పదిహేడు వేలు చూశానండి. One zero eight one sorry Suvarna Byadgi అంటారు. లైట్ కలర్ అయితే Suvarna Byadgi. One zero eight one అయితే పదహారు వేలు పదహారు వేల ఐదు వందలేనండి. కానీ పదిహేడు వేలు వేశారండి సువర్ణ బ్యాడిగి. మద్రాసు వాళ్ళు కౌంటర్ సేల్కి వేశారండి. హై క్వాలిటీ, సూపర్ క్వాలిటీ అనమాట. అంటే హై క్వాలిటీ ఇంకా అది సుపీరియర్. వన్ జీరో ఎయిట్ వన్లో మాత్రం పదిహేను వేలు పదహారు వేలు ఎక్కువ జరిగింది. సుపీరియర్ పదిహారు వేల ఐదు వందలు అయిందండి one zero eight one Thums Up colour steady market. దాని తర్వాత మనకు ఎక్కువ కనబడుతున్నాయి తేజాలు. తేజాలు ముడతలు తగులుతున్నాయి, లైట్ మచ్చకాయలు తగులుతున్నాయి. పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందలు మీడియం బెస్ట్ అనుకోండి. బెస్ట్ అయితే పదమూడు వేల ఎనిమిది వందల నుంచి పద్నాలుగు వేలు సైజ్ తక్కువ ఉంటాయి. డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు పద్నాలుగు వేల ఆరు వందలు చూశాను. పద్నాలుగు వేల ఏడు వందలు కూడా వేసారంటే కొత్త సూపర్ డీలక్స్. ఏవి మనకు పత్తికొండ బాగా వస్తాయండి, ముడత లేకుండా సైజు బాగా హై క్వాలిటీ వేస్తున్నారు. పదహారు పద్నాలుగు వేల ఆరు వందలు పద్నాలుగు వేల ఏడు వందలు కొత్తవి నేను చెప్తున్నా. కానీ పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు మూ ముడతలు తగులుతున్నాయి, సైజు తక్కువ ముడతలు తగులుతున్నాయి. అయ్యి ఆ ముడతలు తగిలితే అంత మించి ఎవరు వేయట్లేదండి తేజాలు. పద్నాలుగు వేలు పైన అసలు ముడతలు తగిలితే అసలు ఏం కూడా ఇట్లా ముడత లేకుండా ఉంటేనే పద్నాలుగు వేల మూడు వందలు పద్నాలుగు వేల ఐదు వందలు సుపీరియర్ పద్నాలుగు వేల ఏడు వందలు కొత్త. ఆర్మూర్ ఎక్కువ తగులుతున్నాయండి. ఆర్మూర్ వచ్చేసి మీకు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు మచ్చకాయలు తగులుతున్నాయి. బెస్ట్ పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందలే చూశానండి. పదమూడు వేలు నేను చూడలేదండి కొత్తవి.
తర్వాత ఎక్కువ శాతం త్రీ ఫోర్ వన్లు కనబడుతున్నాయి మార్కెట్లో. త్రీ ఫోర్ వన్లు వచ్చేసి సైజ్ తక్కువ ఉన్నాయి అనుకోండి, పద్నా పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు వేశారు. మీడియాలు మీడియం బెస్ట్లు అనుకోండి, మీడియం బెస్ట్లు కూడా పదిహేను వేలు దాకా వేశారు. పదిహేను వేలు దాకా మీడియం బెస్ట్లు వేశారు. బెస్ట్లు పదహారు వేలు, పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు దాకా కూడా బెస్ట్లే వేశారండి. బెస్ట్ డీలక్స్ అనుకోండి, సుపీరియర్లు అయితే కాదు. కానీ సుపీరియర్ పద్దెనిమిది వేలు వేశారంటండి. ఒక పదకొండు బస్తాలు పదిహేను బస్తాలు పద్దెనిమిది వేలు వేశారంట, మనం చూడలేదు. కానీ సుపీరియర్ క్వాలిటీ అని చెప్పారు, పద్దెనిమిది వేలు పడ్డాయి అంటండి. ఇది కన్ఫర్మ్ రిపోర్ట్ అండి. లోకల్ వాళ్ళు కొంటున్నారండి పద్దెనిమిది వేలు, ఎక్స్పోర్ట్ వాళ్ళు కొనట్లా, లోకల్ వాళ్ళు కొంటున్నారు పద్దెనిమిది వేలు. లోకల్ అంటే వాళ్ళకి పది బత్తాలు పదిహేను బత్తాలు మంచి superior Thums Up colour, pure రుద్రాక్ష కలర్ ఉంటే వేసుకుని పోతున్నారు. కానీ మార్కెట్ పదిహేడు వేలు ఎక్కువ దొరుకుతున్నాయి మార్కెట్ త్రీ ఫోర్ అన్న. తర్వాత షార్కులు కనపడ్డాయండి, పదకొండు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు కనపడింది షార్క్, అంతమించి కనపడలేదు షార్క్. షార్కుల గురించి చెబుతాం. పదమూడు వేలు ఇంకా టాప్ అండి కొత్త ఈ షార్కులు. ఇంకా కొత్త ఎక్కడెక్కడ బంగారం తగులుతున్నాయి, అక్కడ థర్టీ ఫోర్లు తగులుతున్నాయి, బాగా తక్కువ అండి, వన్ పర్సెంట్. థర్టీ ఫోర్లు వచ్చేసి పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు చూశానండి బెస్ట్లు. బంగారం కూడా అంతే, బెస్ట్లు పద్నాలుగు వేలు నుంచి పదహారు వేలు దాకా చూశాను. కానీ మచ్చకాయలు కూడా ఉన్నాయండి వాటిలో, పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, అంతమించి కొనట్లేదు. ఇంకా తాళ్ళు గురించి మాట్లాడుకుంటే తాళ్ళు వచ్చేసి సీడు తాళండి, ఏడు వేలు నుంచి ఎనిమిది వేలు దాకా మచ్చకాయలు, రెంటెచ్చకాయలు అయ్యే ఉంటాయి, రంగులు పెద్దగా ఉండవు. రంగులు కావాలంటే తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు, కలగలుపులు పదకొండు వేలు అండి. ప్యూర్ లాల్కట్ట తాళ్ళు ఉంటే పదకొండు వేలు. ఇక తేతాలు వచ్చేసి ఏడు వేలు ఎనిమిది వేలు మధ్యలో మచ్చకాయలు, రెంటెచ్చకాయలు ఎక్కువ తగులుతున్నాయి. రంగులుంటే మాత్రం తొమ్మిది వేలు, తొమ్మిది వేల ఐదు వందలు, కలగలుపులు పదివేలు వేశారండి, అంతమించి ఇట్లా కలగలుపులు పదివేలే టాప్ ఇక తేతాల్లో. ఆరుమూరు తాళ్ళు వచ్చేసి ఆరు వేలు నుంచి ఏడు వేలు, ఏడు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. కలగలుపులు ఉంటే ఎనిమిది వేలు జరిగింది. ఇక సీడ్ తాలు మీకు చెప్పాను అయ్యానండి. ఇక కొత్త ఏదైనా కానీ జరిగింది చెప్పానండి మీకు, నాకు కనపడ్డాయి చెప్పాను. కొన్ని కొన్ని ఉంటాయి మనం చూడలేదు. ఇక ఏసీ గురించి మాట్లాడుకుంటే ఏసీ అరైవల్స్ లక్ష బస్తాలు పెట్టారండి. మార్కెట్ అయితే మంచి రకాలకి బాగానే ఉంది, సేల్స్ పరంగా బాగుంది. డిమాండ్ అని చెప్పను కానీ సేల్స్ పరంగా బాగుంది. ముందుగా దేవనూరు డీలక్స్ అయితే కనపడలేదు, ఎవరు పెట్టలేదని చెప్పారు. వన్ జీరో ఎయిట్ వన్ కూడా లేవండి. ఇంకా త్రీ ఫోర్ వన్లు కనపడ్డాయి. త్రీ ఫోర్ వన్లు వచ్చేసి బెస్ట్ సైజ్ తక్కువ ఉంది, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, కొద్దిగా డార్క్ కలర్ ఉంది. డీలక్స్ అనుకోండి పదహారు వేల ఐదు వందలు, సుపీరియర్ అయితే కాదు, సూపర్ అయితే కాదు, పదహారు వేల ఐదు వందలు ఏసీ. ఇక ఏసీ నంబర్ ఫైవ్ అండి, సూపర్ డీలక్స్ పదిహేడు వేల ఐదు వందలు వేసారు, ఎక్సలెంట్ ఉంది క్వాలిటీ. నంబర్ ఫైవ్లే మీడియం బెస్ట్లు ఉన్నాయండి, పద్నాలుగు వేలు దాకా చూశాను మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే సైజ్ తక్కువ ఉన్నాయి, పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు ఆ రేంజ్లో చూశాను. కొత్తవి కూడా నంబర్ ఫైవ్లు వచ్చినాయండి, పదిహేడు వేలు వేశారు టాపు. సైజ్ తక్కువ ఉన్నాయి, మచ్చకాయలు ఉన్నాయి, పదమూడు వేల నుంచి పదిహేను వేలు దాకా వేశారు మీడియం బెస్ట్లు, కొత్తవి కూడా నంబర్ ఫైవ్.
ఇంకా double five three one Syngenta Byadgi విషయానికి వస్తే నాకు సూపర్ డీలక్స్ ఎక్కడ కనపడలేదండి ఏసీలో. కొత్తవి కూడా వచ్చినాయండి, నేను కొత్తవి కూడా చెప్పడం మర్చిపోయా. కొత్తవి కూడా పదిహేను వేలు దాకా వేసారండి. పదిహేను వేలు పైన అంత సైజులు ఏం కాదండి, పదమూడు వేలు నుంచి పదిహేను వేలు వేసారు కొత్తవి. ఏసీ కూడా మ్యాక్సిమం ఇదే రేటు చూశానండి. మీడియము, మీడియం బెస్ట్, బెస్ట్ పదిహేను వేలు దాకే చూశాను. బెస్ట్ డీలక్స్ లేవు నాకు కనపడలా ఏసీ. త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి బెస్ట్ చూశాను పదిహేను వేలు. సూపర్ డీలక్స్ నాకు మార్కెట్లో ఎక్కడ కనపడలేదు, ఉన్నది చెబుతున్నాను, ఎక్కడ కనపడలేదు. కొత్త త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి వచ్చినాయండి, బాగున్నాయి, బాగా మెతకలు తెచ్చారు, అడిగిన వాళ్ళు లేరంటండి. ఈ రేటు కావాలని అడగలేదంట కొత్త త్రీ డబల్ ఫైవ్ బ్యాడిగి మెతకలు కొత్తవి అడిగిన వాళ్ళు లేరంటే ఇవాళ బాగా మెతకలు తెచ్చారు. పోవండి మెతకలు దాబాకండి, ఆర్దాలు తెచ్చుకోండి, రేట్లు బాగుంది, సేల్స్ బాగుంది, రేట్లు కాదు సేల్స్ బాగుంది, పోతాయి, ఆగవు. మెతకలు దిగితే ఆగుతాయండి, రేట్లు కూడా బాగా రెండు మూడు వేలు తేడాతో పోతాయి, ఇబ్బంది పడతారు. ఇక ఏసీ ఆర్మూర్ విషయానికి వస్తే స్టడీ మార్కెటేనండి. మీడియాలు పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు, మీడియం బెస్ట్లు పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేల ఐదు వందల నుంచి డీలక్స్ పన్నెండు వేల ఎనిమిది వందలు, పదమూడు వేలు దాకా చూశాను. సుపీరియర్ పదమూడు వేల రెండు వందలు ఇవాళ కూడా చూశానండి. High quality three thirty four లాగా ముడత లేకుండా, త్రీ థర్టీ ఫోర్లో మిక్సింగ్ అయ్యేది, ముడత లేకుండా లైట్ కలర్ సాఫ్గా ఉంటాయండి. Romi two six medium best పదమూడు వేలు, బెస్ట్ పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్ పద్నాలుగు వేల రెండు వందలు. టాప్ క్వాలిటీ నాకు కనపడలేదండి రోమి టూ సిక్స్లో. షార్క్ వన్ స్టడీ మార్కెటేనండి, పోయిన వారం రేట్లే జరిగింది. మీడియం బెస్ట్లు పన్నెండు వేల లోపు జరిగితే బెస్ట్లు పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు బాగా జరిగింది. డీలక్స్ టాప్ క్వాలిటీ పదమూడు వేల ఐదు వందలు అండి, అంతమించలేదు షార్క్ వన్. క్లాసిక్ కూడా స్టడీ మార్కెటేనండి. క్లాసిక్ మీడియాలు చూడలేదు కానండి, మీడియం బెస్ట్లు పన్నెండు వేల లోపు జరిగితే బెస్ట్లు పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు, టాప్ క్వాలిటీ పద్నాలుగు వేల ఐదు వందలు వేశారండి క్లాసిక్. ఇంకా ఎల్లో గోల్డ్ కొత్తవి వస్తున్నాయండి, పదమూడు వే ముప్పై ఎనిమిది వేలు వేశారు ఎల్లో గోల్డ్. ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఎనిమిది వేలు వేశారు ఎల్లో గోల్డ్, ఏసీలో అయితే కాదు కొత్తవి. ఇక టూ జీరో ఫోర్ త్రీ విషయానికి వస్తే ఇరవై వేలు వేశారండి టాప్ క్వాలిటీ. బెస్ట్లు అయితే పదహారు వేలు నుంచి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు దాకా వేశారు సైజ్ తక్కువ నుంచి. ఇక మీడియాలు ఉన్నాయండి పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు, మీడియం బెస్ట్లు పదిహేను వేలు. కానీ two zero four three high quality ప ఇరవై వేలు వేశారు ఏసీ, కొత్తవి కాదు ఏసీ. ఇక బంగారం విషయానికి వస్తే బంగారం కూడా ఏసీ పదిహేను వేలు నుంచి పదహారు వేలు దాకా బెస్ట్ డీలక్స్లు జరుగుతున్నాయండి, అంతమించి అవ్వట్లేదు, అంతమించి అవ్వట్లా. ఇక three thirty four super ten రెండు కుడేడంగే ఉన్నాయండి. త్రీ థర్టీ ఫోర్ మీడియాలో పదకొండు వేల నుంచి పద్నాలుగు వేలు, మీడియం బెస్ట్ రకాలు పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందల నుంచి పదిహేను వేలు ఎక్కువ జరిగిందండి మీడియం బెస్ట్లో. సైజ్ తక్కువ బెస్ట్లు పదిహేను వేలు, పదిహేను వేల ఐదు వందలు, బెస్ట్ పదహారు వేలు, బెస్ట్ ప్లస్ పదహారు వేల ఐదు వందలు, డీలక్స్ పదిహేడు వేలు అండి త్రీ థర్టీ ఫోర్ అయితే. సూపర్ టెన్ అయినా త్రీ థర్టీ ఫోర్ అయినా. కానీ సూపర్ సూపర్ డీలక్స్ ఉందండి, సూపర్ టెన్ ఎక్సలెంట్ క్వాలిటీ పదిహేడు వేల ఐదు వందలు వేశారు, పద్దెనిమిది వేలు చెబుతున్నారు, పద్దెనిమిది వేలు ఎవరు రాలేదంట. పదిహేడు వేల ఐదు వందలు అయితే సూపర్ టెన్ సూపర్ డీలక్స్ జరిగిందండి మార్కెట్.
ఇంకా ఏసీ తేజ స్టడీ మార్కెటేనండి. మీడియాలో పదకొండు వేలు పన్నెండు వేల ఐదు వందల దాకా జరుగుతుంది. మీడియం బెస్ట్లు పదమూడు వేలు, ఎక్కువ శాతం పదమూడు వేలు పదమూడు వేల ఐదు వందల లోపేనండి. నిండు రంగులండి మీడియం బెస్ట్ పదమూడు వేల ఐదు వందలు అంటే. బెస్ట్లు సైజ్ తక్కువ పదమూడు వేల ఐదు వందల నుంచి పదమూ సారీ పదమూడు వేల ఆరు వందల నుంచి పద్నాలుగు వేల లోపు. బెస్ట్ ప్లస్ పద్నాలుగు వేల మూడు వందలు, డీలక్స్ పద్నాలుగు వేల ఐదు వందలు, సుపీరియర్ పద్నాలుగు వేల ఆరు వందలు అండి. నేను ఏసీ సూపర్ డీలక్స్ పద్నాలుగు వేల ఆరు వందలు మించి చూడలేదండి. ఇక ఏసీ తేతాలు నాకు తెలిసి ఏడు వేల రకాల సేల్స్ అయినాయండి. రంగులున్నా రంగులు లేకపోయినా ఏడు వేలు అడుగుతున్నారు, పెద్ద సేల్స్ అవ్వాల. ఏసీ తాలు నేను ఎక్కడ గమనించలేదండి. రేపు చూద్దాం. ఇవాళ అంతా కొత్త హడావిడి ఉంది, కొత్త సరుకు ఎక్కువ వచ్చింది వల్ల అన్ని కొత్తవి చూశాను. ఏసీ పెద్ద గమనించలేదు తాలు. రిక్వెస్ట్ అండి, ఈరోజు ఏం మార్కెట్ జరిగింది అనేది చూడండి. మళ్ళీ రేపు మార్కెట్లో కలుద్దాము. బాయ్.